ఇదిగోండి, కాలాజామున్ తయారు చేయటానికి తయారు చేస్తున్నాను. శుద్ధిగాని ఇది ఒక రకమైన స్వీట్ అండి. బాగా ఎన్ని కన్నాలు పెడితే అంత బాగా రసం తీసుకుంటుందండి. తాజా కాయలు అవటాన్ని ఎంత బాగా రసం వస్తుంది చూసారండి. ఇదే విధంగా అన్నీ కూడా పొడవాలండి పుల్లతోని. ఇగోండి, ఉసిరికాయలు కడిగి ఆరబెట్టాను కదండి, శుభ్రంగా ఇగో ఘాట్లు పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని వేడి నీటిలో వేస్తున్నానండి. ఒకసారి ఉడికి ఒకరంటే రసం లాక్కుంటాయి గమ్మునండి. ఇగో నీళ్ళు పెట్టుకున్నాను, ఇందులో వేసుకున్నామండి. ఇగోండి, నీళ్ళు అయితే ఉడుకుతున్నాయి. నీటిలో ఉసిరికాయలు తీసేద్దామండి. ఒక 5 నిమిషాలు అయినాయి. తీసేసి కొంచెం ఎండలో పెట్టాలంటే, లేదంటే కనుక కొంచెం గుడ్డ మీద ఒక గంట ఆరబెట్టాలండి. ఇదిగోండి, గంటన్నర తర్వాత అండి ఉసిరికాయలు ఆరబెట్టుకుని ఇందులో వేసానండి. బెల్లం వంతుకు వంతు వేసుకున్న వంతుకు వంతు వేయాలండి. 3 పావులు అయితే 3 పావులు బెల్లం వేయండి, ఇంకా ఎక్కువ వేసుకున్న మీ ఇష్టం అండి. రస్ బాగా పడతాయండి. ఇది ఒక 10 నిమిషాలు దీంట్లో వదిలేద్దామండి. కొంచెం నీరు వచ్చాక అప్పుడు దీన్ని అచ్చబెట్టుకుందామండి. అందాక ఊరబెడదాం వీటిని. అండి బెల్లం వేసి ఒక అరగంట ఉంచాం కదండి, కొద్దిగా తడి వచ్చిందండి. ఒక్క స్పూన్ నీళ్ళు పోద్దామండి, ఎక్కువ అక్కర్లేదండి. దానికి అదే లాక్కుంటుంది, రసం వస్తుందండి. ఈ కాయల్ని బాగా పడుతుందండి. ఇప్పుడు ఎలా ఉంటాయంటే కాలాజామున్ అంటారు కదండి మనకండి, ఆ విధంగా వస్తాయండి. సంవత్సరం సంవత్సరంన్నరైనా నిల్వ ఉంచుకోవచ్చు మనం తినటానికి. పిల్లలు కూడా వద్దన్న మారం చేసిన పిల్లలు కూడా తింటారండి. ఇదిగోండి, మన కాలాజామున్ ఎలా ఉంటే అలాగ అవుతున్నాయండి. ఇది మనకు సంవత్సరం పైన నిల్వ ఉంటుంది. మనం ఉసిరి పచ్చడి ఉంటుంది కదండి, అదే టైప్ అండి. ఇంకేంటి, ఉసిరికాయ అండి, ఆమ్లా అండి, ఎన్ని రకాల గుణాలు ఉన్నాయి మీకు తెలుసు కదా. బచ్చాలు ఒక్కొక్క వద్దన్న పిల్లలే మళ్ళీ అడిగడిగి తింటారండి, అంత టేస్ట్గా ఉంటాయండి ఇలా విధంగానే. అండి మన కాలాజామున్ అయితే తయారైపోయినాయి. అప్పుడే 2 తిన్నాం కూడా అండి, పక్కోళ్ళకి కూడా చూపించాము. కట్టేయండి, ఇంక చాలా బాగున్నాయి, మీ నార్త్ సైడ్ వంటలు బాగుంటాయి అన్నారండి. ఈ నార్త్ సైడ్ ఈ చేస్తారు కానీ మనకలా ఆవకాయ మటుకు చచ్చిపోయి పట్టలేరండి. చాలా బాగున్నాయి, కట్టేద్దాం. ఈ రసంలో ఇంకో 4 కాయలు వేసుకుని ఇంట్లోకి ఉంచుకుంటామండి. పిల్లలు తింటారా లేదా అనుకున్నాను, కింద వాళ్ళకి చూపిస్తే చాలా బాగుందన్నారండి. ఇగోండి, రసంతో పూర విడిపోతున్నాయి. ఇంక సానండి మాత్రం వస్తే. అందుకే కన్నాలు పెట్టుకోవాలి ఎక్కువ అండి. పెట్టుకుంటే అందులో రసం తీసుకుని తర్వాత మనం జర్నీలో కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏ కారం వచ్చిన ఏదైనా మనకు తినటానికి చాలా బాగుంటుందండి, యూజ్ఫుల్గా ఉంటుందండి.